Welcome to DRUSHYAM NEWS. సోమవారం నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో సోమవారం రైట్స్ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యా బోధనతో పాటు ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. విద్యార్థి విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని అవగాహన కల్పించారు. కార్యక్రమంలో రైట్స్ అధ్యక్షుడు కర్రోళ్ల కృష్ణ, రైట్స్ బృందం సభ్యులు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS రుద్రూర్ మండల రిపోర్టర్ శ్రీగాది శేఖర్.
ఇప్పుడు నేను వస్తున్నా కదా, ఏమైతుంది, ఏం జరుగుతుంది అని అడుగుతున్నారు. ఒక ఊహ వచ్చింది. ఇంకో 20 మంది రేపు కలిసినారనుకోండి. ఇప్పుడు మేము ఏంటంటే టీచర్లు ఉన్నాం, రేపు వీళ్ళు పొలిటికల్ లీడర్లు, వీళ్ళు అందరూ ఇన్వాల్వ్ అయితే విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రావడానికి ఆస్కారం. కాబట్టి మేము ఒకటి కోరుకుంటుంది ఏంటంటే, మీరు ఏమి ఇబ్బంది అనుకోకుండా ఏ లిస్టు వాళ్ళకి ఇచ్చేయండి. ఇప్పుడు ఈ ఏరియాలో ఉంది, ఈ ఏరియాలో ప్రైవేట్ స్కూల్, ఈ ప్రైమరీ సెక్షన్, మీది గర్ల్స్ వాళ్ళు గర్ల్స్, బాయ్స్ వాళ్ళు బాయ్స్, ఉర్దూ మీడియం వాళ్ళు ఉర్దూ మీడియం. ఎవరైతే పోతున్నారో మనం అడుగుదాం. అడిగితే వస్తే వస్తారు, లేకపోతే లేదు. మన ప్రయత్నం మనం చేద్దాం. అంటే మేము అనుకున్న రైట్స్ యొక్క ఉద్దేశం అది.
ఓకే, నేను చెప్పేది ఏంటంటే డ్రాప్ అవుట్స్ అయితే మ్యాక్సిమం లేరు. ఒకటి క్లియర్ మన స్కూల్లో ఉన్నటువంటి. రెండోది మనకున్నటువంటి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అంగన్వాడీ పిల్లలందరినీ కూడా మన స్కూల్లో రావాలి. దాంతో ఏంటి మొత్తం టోటల్ మండలంలో ఉన్నటువంటి అంగన్వాడీ 22 ఏదైతే అంగన్వాడీలు ఉన్నాయో అంగన్వాడీలో ఉన్నటువంటి లిస్ట్ మొత్తం తీసుకుంటాం. ఆ లిస్ట్ మొత్తం తీసుకుని ఏ ప్రైమరీ స్కూల్ ఉందో ఆ ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పంపిస్తాం. మీరు ఈ పిల్లలు మనకు రావడానికి స్కోప్స్ ఉన్నాయి 6th క్లాస్లో. ఇప్పుడు ప్రైమరీ స్కూల్ ఉంది, నర్సరీ యూకేజీ ఉన్నారు, వీళ్ళకి ఇదంతా లిస్ట్ ఉంది. మనకి ఇంకా ఎక్స్ట్రా కావాల్సింది ఏంటంటే ప్రైవేట్ స్కూల్. ఈ ప్రైవేట్ స్కూల్ పిల్లలు ఏంటంటే మనకి విలేజ్ ఎడ్యుకేషన్ కమిటీ లిస్ట్ ఉంటుంది, దాన్ని అప్డేట్ చేయమని చెప్పని వెంటనే ఆ హెడ్ మాస్టర్ చెప్పని చెప్పి అడుగుతాను. దాంట్లో అడిగితే మనకి ప్రైవేట్ స్కూల్ పిల్లలు తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఈ పిల్లల డ్రాప్ అవుట్స్ దాదాపు మ్యాక్సిమం లేదు. ఎందుకంటే సిఆర్పి చేస్తున్నారు అంగన్వాడీ మన ప్రైవేట్ స్కూల్ పిల్లలు విలేజ్ ఎడ్యుకేషన్ కమిటీ రిజిస్టర్, ఆ రిజిస్టర్లో చేసినప్పుడు
బడిబాట ఏమి వాళ్ళు డ్రాప్ అవుట్ చేయరు, అది చేస్తారు. అంగన్వాడీలో ఎలాగో చేయిస్తారు. మేమేమనుకున్నామంటే ట్రయల్ పిల్లలు లిస్ట్ ఉంటే వాళ్ళు వినకున్నా కానీ ఇంకోటి వాళ్ళని మాత్రం వాళ్ళు చెప్తే కొంతమంది జాయిన్ అవుతారు.
అదే సార్, ఆ ప్రైవేట్ పిల్లల స్కూల్ లిస్ట్ ఎవరి దగ్గర ఉంటుందంటే విలేజ్ ఎడ్యుకేషన్ కమిటీ రిజిస్టర్లోనే ఉంటుంది, మన దగ్గర ఉంటుంది. హై స్కూల్ ఎక్కడ ఉంటుంది చెప్పండి? మన దగ్గర అంటే వేరే కానీ మన దగ్గర ఇప్పుడు మీరు ఉన్నారు, మన స్కూల్లో ఉంటుంది ప్రైవేట్ స్కూల్ లిస్ట్? ఉంటుంది.